అందరికీ నమస్కారం. భాజపాలో చేరిన మండలి డిప్యూటీ చైర్పర్సన్ జకియా ఖానం. మీ అందరికీ మొదట్లోనే ఒక సూటి ప్రశ్న, ఈమె పేరు మీకు ఏమైనా సుపరిచితమా? ఈమె పేరు ఎవరికైనా తెలుసా? ఈమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం చేసిందో ఎవరికైనా తెలుసా? మన YSR Congress party MLC Zakia Khanam బీజేపీలో జాయిన్ అయిందంట. ఎందుకు జాయిన్ అయింది అనే దానికి కూడా కారణం చెప్తున్నారండి. జకియా ఖానం మాట్లాడుతూ ప్రధాని మోదీ అందరికీ సమాన హక్కులు అమలు చేస్తున్నారని తెలిపారు. ముస్లిం మహిళలకు భరోసా ఇచ్చిన ఏకైక ప్రధాని మోదీ అని పేర్కొన్నారు. ముస్లిం మైనారిటీల నుంచి మంచి సందేశం ఇచ్చేందుకనే పార్టీలో చేరినట్టు చెప్పారు. సో ముస్లిం మైనారిటీలకు ఈవిడ సందేశం ఇస్తున్నారంటండి. ముస్లిం మహిళలకి న్యాయం చేసిన ఏకైక ప్రధానమంత్రి అంట. ఇప్పుడు ఆమెకు మనం ఏమీ చెప్పలేము, ఇంకా శుభా కలెక్షన్లు తప్ప. శుభా కలెక్షన్లమ్మ జకియా ఖానం, త్వరలోనే ఆ పురంధేశ్వరి పోస్టు కూడా నువ్వే తీసుకోవాలి, నువ్వు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇక్కడ జకియా ఖానం ఎవరు, ఆమె పుట్టు పూర్వోత్తరాలు ఏంటివి, ఇంకా తెలిసిన వాళ్ళకు తెలుస్తాయి. నేను కూడా కనుక్కోవడానికి ట్రై చేసిన. ఇంతకుముందు మా కడప జిల్లానే, అఫ్కోర్స్ ఇప్పుడు అన్నమయ్య జిల్లా రాయచోటి. ఇంతకుముందు ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడే ఎవరబ్బా ఈవిడ ఎందుకు ఇచ్చినారు అంటే, ఎప్పటి నుంచో వైఎస్ఆర్ గారి ఫ్యామిలీకి క్లోజ్ అంట వీళ్ళ ఫ్యామిలీ. సో అప్పటి నుంచి ఉన్నారు కాబట్టి ఆ ఎమ్మెల్సీ ఇచ్చారు అని చెప్పేసి నేను విన్నాను. కానీ ఇప్పుడు మోదీ గారి నాయకత్వాన్ని నమ్మి మోదీ గారి నాయకత్వం మీద భరోసాతో ఆవిడ వెళ్ళిపోయారంట. ఇంకా మనం ఏం కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, పోయే వాళ్ళు పోతూ ఉంటారు. ఇప్పటి వరకు ఈమెతో కలిపి 6 ఎమ్మెల్సీలు వెళ్ళిపోయారంట. వాళ్ళ పేర్లు ఏంటంటే కర్రి పద్మశ్రీ, నేను ఇంతవరకు పేరు వినలే. పోతుల సునీత, ఈమె గురించి కొంచెం వినిన్నాము, మన పార్టీలోకి వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోయారు. జయమంగళ వెంకటరమణ వచ్చి రావడంతోనే ఎమ్మెల్యే తీసుకున్నాడు, మళ్ళీ వెళ్ళిపోయాడు. బల్లి కళ్యాణ్ చక్రవర్తి నాకు అసలు తెలీదు. మర్రి రాజశేఖర్, ఈయన కొంచెం పాపం మన పార్టీలో నమ్మకంగా ఉన్నాడు, ఈయనకు కొంచెం సానుభూతి కూడా మన పార్టీలో ఉంది. ఏదో ఆయనకు న్యాయం జరగలేదని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాడు అని చెప్పేసి చెప్తున్నాను చూడండి. కర్రీ పద్మశ్రీ, పోతుల సునీత, జయమంగళ వెంకటరమణ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, జకియా ఖాన్, మర్రి రాజశేఖర్. ఒక మర్రి రాజశేఖర్ అనే అతను నాకు తెలుసు కొంచెం, ఏదో ఆయన మన పార్టీ కోసం కష్టపడ్డాడని తెలుసు. మిగతా వాళ్ళు ఎవరండి? ఇక అంటే ఇక్కడ మనం పార్టీని కూడా తప్పుపట్టలేము. ఏమంటారు, నమ్మకంగా ఉన్న వాళ్ళకి మనం పార్టీలో పదవులు ఇవ్వాలంటే నమ్మకంగా ఉన్నారని పెద్దగా ఎవరికి తెలియని జకియా ఖానం గారికి ఇచ్చారు. ఆవిడ ఈరోజు బీజేపీకి వెళ్ళిపోయారు. కానీ ఒక సిస్టమ్ అయితే ఫెయిల్ అయిందని చెప్పేసి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం ఒప్పుకోవాలండి. అదేంటంటే మనం పదవులు ఇచ్చేటప్పుడు అన్నీ చూసుకుంటాం, అందరికీ సమప్రాధాన్యత ఇవ్వడంలో తప్పు లేదు. అందరినీ కలుపుకొని వాళ్ళను కూడా, వాళ్ళ కమ్యూనిటీని కూడా పైకి తీసుకురావడంలో తప్పు లేదు. నో Second thought about it, it's a good idea. ఎందుకంటే అందరికీ ప్రాముఖ్యత, అందరికీ ప్రాధాన్యత, అందరికీ కూడా సముచిత స్థానం కల్పించాలి. అప్పుడే వాళ్ళ అప్బ్రింగింగ్కి మనం తోడ్పాటు అందించిన వాళ్ళం అవుతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. అక్కడున్న పార్టీ పెద్దలు కూడా అదే థింక్ చేసిండ్రు. బట్ అవుట్ రైట్గా ఆ కాన్సెప్ట్ అన్నది ఫెయిల్ అయిందండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అవుట్ రైట్గా ఆ కాన్సెప్ట్ అన్నది ఫెయిల్ అయింది. కష్టపడి పనిచేసిన నాయకుడు ఎలా ఫీల్ అవుతున్నాడంటే, నేను కష్టపడ్డాను, నాకు కాకోకుండా ఈ ఈక్వేషన్స్లో భాగంగా ఇంకొకరు పదవి పొందుతున్నారనే అసంతృప్తి అయితే మన పార్టీలో ఉంది. పార్టీ పెద్దలు అది అర్థం చేసుకోవాలి. ఈ పార్టీకే వాళ్ళకు కూడా కొంచెం ఐడియా వచ్చింటుంది. బట్ ఇప్పుడు జకియా ఖానంకు బదులు పార్టీ జెండా మోసి కష్టపడి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన వారికి ఇచ్చుంటే కథ వేరేగా ఉండేది. అంటే ఇప్పుడు జకియా ఖానం గారు కూడా నమ్మకస్తులే, వారు ఉంటారనుకున్నారు. ఇంకా కారణాలు ఏవో మనకు తెలియదు. కొందరు పదవే పరమావధిగా పవర్ ఎక్కడుంటే అటుపక్క జంప్ అయ్యే వాళ్ళు ఉంటారు. కొందరు అక్కడ స్థానికంగా వేరే పార్టీ వాళ్ళు ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పి పార్టీలు మారే వాళ్ళు ఉంటారు. కొందరు ఇంకా ఏం నేను ఈడుండి చేసేది ఏముంది, ఆడికి పోయి హ్యాపీగా ఈ 4 ఏళ్ళు పవర్ ఎంజాయ్ చేస్తాను అని డబ్బులు ఆశపడిపోయే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా జకియా ఖానం గారు ఏ కేటగిరీకి వస్తారో మనకు తెలియదు. కానీ ఆవిడ బయటకు చెప్పింది ఏంటంటే, మోదీ గారు ఆమెకు న్యాయం చేశారంట, ముస్లిం మహిళలకు న్యాయం చేస్తున్నారంట. ఓకే ఫైన్, బట్ నేను వారి తరపున నేను మాట్లాడలేను, వకాలు తప్పించుకొని మాట్లాడలేను, వారు రైట్ రాంగా నేను చెప్పలేను. ఎవరి ఇష్టం వాళ్ళది, ప్రజలే నిర్ణయాలు తీసుకుంటారు. కానీ మన తరపున, మన పార్టీ తరపున మాట్లాడాలంటే ఇప్పటికైనా ఈ క్యాస్ట్ బేస్డో లేకపోతే రిలీజన్ బేస్డో ఈ సీట్లు ఇవ్వడం అన్నది మనకు, మన పార్టీకి అది ప్లస్ కాలేదు, మైనస్ అయిందనే చెప్పాలి. అండ్ నెక్స్ట్ టైం మన పార్టీ పెద్దలు గుర్తుపెట్టుకోవాల్సింది, కష్టపడిన వాళ్ళకి, స్టఫ్ ఉన్నోడికి, 10 మందికి వాడు న్యాయం చేయగలడు అనుకున్న వాడికే సీట్లు ఇవ్వడమో లేకపోతే పదవులు ఇవ్వడమో ఇస్తే బాగుంటుంది. ఒకటి మాత్రం గ్యారంటీ అండి, ఏదైనా పదవి ఇస్తే ఆ పదవికి అతను అలంకరణ కావాలి కానీ అతనికి ఆ పదవి అలంకరణ కాకూడదు. ఇప్పుడు చాలామంది ఆయారాములు గాయారాములు ఉన్నారు, నాకు పదవి ఇస్తేనే నేను వస్తా అంటే అటువంటి వాళ్ళకు కూడా ఇచ్చినాం మనం. జయమంగళ వెంకటరమణ అనేవాడు నిన్న వస్తే ఈరోజు ఎమ్మెల్సీ అయినాడు, నిన్ననే పార్టీలో జాయిన్ అయ్యి ఈరోజు ఎమ్మెల్సీ అయినాడు, రేపు వెళ్ళిపోయినాడు. ఇంకా మళ్ళీ చెప్తున్నాను కదండి, మనం ఒక పాలసీ పెట్టుకున్నాము అందరికీ సమన్యాయం అని చెప్పేసి. జయమంగళ వెంకటరమణ క్యాస్ట్ ఏదో నాకు కూడా తెలియదండి, ఆ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు, he will be the representative అని మనం అనుకుని ఇచ్చినాం. కానీ అది వర్కౌట్ కాలేదు. ఇప్పుడు జయమంగళ వెంకటరమణ అనేవాడే వెళ్ళిపోయాడు. బట్ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఆ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు మన సపోర్టర్స్ మన సపోర్టర్స్గానే ఉంటారు, they will never go. ఒక లీడర్ వెళ్ళినంత మాత్రాన ఆ క్యాస్ట్లో ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళందరూ వెళ్తారని లేదు. సో దీన్నే మనం ప్రాతిపదికన తీసుకొని ఒకవేళ అందులో ఆ క్యాస్ట్లో మంచి లీడర్లు ఉంటే 10 మంది ఉంటే 10 మందికి వాళ్ళకి ఇవ్వండి, 100 మంది ఉంటే 100 మందికి వాళ్ళకి ఇవ్వండి. కానీ నమ్మకం లేని వాళ్ళకి, నమ్మకస్తులు కాని వాళ్ళకి, బద్దకస్తులకి, క్యాడర్కి ఏమీ చేయని వాళ్ళకి కేవలం ఇదిగో ఆ క్యాస్ట్ రిప్రజెంట్ చేస్తాడని మనం ఇచ్చినామంటే దానివల్ల పార్టీకి మైనస్ అయింది. 100% అది మైనస్ అయింది. It didn't pay any dividends. No, it's a big minus for us. దానివల్ల మనం మంచి చేయాలనుకుంటే మనకే అది గుదిబండలాగా తయారైంది. భవిష్యత్తులో అయినా మనం సూటిగా చెప్పదలుచుకుంది ఒకటే, కష్టపడ్డ వాడికి irrespective of their caste, irrespective of their religion, వాడికి టాలెంట్ ఉంది, వాడికి కష్టపడే నైజం ఉంది, అన్నిటికంటే ముఖ్యంగా వాడికి పార్టీ అంటే ప్రేమ ఉంది, నాయకత్వ డిసిషన్స్పై వాడికి గౌరవం ఉంది, నాయకుడిపై భరోసా ఉంది, కష్టమో నష్టమో నాయకుడితోనే ఉంటాను, బయటికి వెళ్ళను అనుకున్న వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తే బాగుంటుంది. అఫ్కోర్స్ మన పార్టీ ఒక పెద్ద ఆర్గనైజేషన్, అందులో కొన్నిసార్లు మనం కొంచెం వెసులుబాట్లు కల్పిస్తూ ఉండాలి, కొంచెం డివియేట్ అవుతూ ఉంటాం, ఇఫ్స్ అండ్ బట్స్ ఉంటాయి. మనము మడిగట్టుకుని కూర్చుంటే మనకు జరగవు, మనం అనుకున్నట్లు జరగవు. So sometimes we have to take a decisions. కొన్నిసార్లు పట్టు విడుపులు అనేటివి ఉంటాయి, కానీ ఉన్నంతలో మన వాళ్లకు ప్రాముఖ్యత ఇవ్వాలి. అండ్ ఆల్సో ముగించే ముందు ఒక విషయం చెప్తానండి, మన పార్టీ కోసం కష్టపడి మన పార్టీలోనే ఉంటూ కష్టమో నష్టమో మన పార్టీలో ఉన్న వాళ్ళకి గౌరవం ఇవ్వండి. ఒక మా ఊరు సైడ్ ఒక సామెత చెప్తారండి, మన ఇంట్లో కోడి కదా మనం ఎప్పుడైనా కోసుకోవచ్చు అని. పదవులు అడగని వాళ్ళు ఉంటారు మన పార్టీలో, ఏమీ ఆశించని వాళ్ళు ఉంటారు, కష్టపడి పనిచేసే వాళ్ళు ఉంటారు. అంటే కొందరు అడగడానికి మొహమాట పడే వాళ్ళు ఉంటారు. వాళ్ళను గుర్తించాల్సిన బాధ్యత పార్టీ పైన ఉంది. ఏ మనోడే కదా ఎక్కడికి పోడు, వాడికి పదవి ఇవ్వకపోయినా ఎక్కడికి పోడు, ఇప్పుడు బెదిరించేవాడు వెళ్ళిపోతున్నవాడికి పదవి ఇద్దాం అనే కంటే ఆ పదవి లేదనుకోవడమే బెటర్ నా ఉద్దేశంలో. కష్టపడే వాళ్ళను గుర్తించండి. కష్టపడే వాళ్ళ గుర్తింపు ఎలా వస్తుందంటే వాళ్ళ గురించి జగన్మోహన్ రెడ్డి గారికి చెబితే, జగన్మోహన్ రెడ్డి గారి చెవిన వేస్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అది వాళ్లకు మేలు చేసినట్టు అవుద్ది. లేదు లేదు వీడి పేరు నేను జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే వాడు ఎదిగిపోతాడేమో, మనకు మైనస్ అవుతుంది కదా, వాడిని తొక్కి పెడదాము, మనం మాత్రమే ఉందాము అనుకుంటే ఇంకంతకంటే దౌర్భాగ్యం పార్టీకి ఇంకొకటి ఉండదు. I'm very clear about it. ఇక్కడ ఒకటే మనం ఆలోచించాలండి, we have to think with a broad mind. మనం ఏదో నాకు మంచి జరుగుతుంది లేకపోతే వాడికి చెడ్డ జరుగుతుంది ఇట్లా కాకుండా పార్టీ బాగుండాలి, మన నాయకుడికి మనం సపోర్ట్ ఇవ్వాలి, మన నాయకుడికి వాస్తవాలు తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే అది ఖచ్చితంగా మన పార్టీకి మంచిది, మన నాయకుడికి కూడా నిర్ణయాలు తీసుకోవడానికి అవి ఉపకరిస్తాయి. అంతే తప్ప నేను బాగుండాలా, నా పిల్లలు బాగుండాలా, నా మనవళ్ళు బాగుండాలా, వేరే ఎవరు ఉండకూడదు అనే దృక్పథంతో వెళ్ళి మన వాళ్ళలో మనమే కొట్లాడుకొని మనమే పుల్లలు పెట్టుకొని ఇటు పోతే మాత్రం అది పార్టీకి మంచిది కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి అసలు మంచిది కాదు. ఇక్కడ ఎవరో స్వార్థంతో బిహేవ్ చేస్తున్నా నేను ఎక్కడా పాయింట్అవుట్ చేసి చెప్పట్లేదండి, అది ఉంటే కూడా మంచిది కాదు అని చెప్తున్నాను. అండ్ పార్టీ పెద్దలకి మరొకసారి నా విన్నపం ఏంటంటే, ఒకే కులంలో 100 మంది మంచోళ్ళు ఉన్నా ఆ కులం వాళ్ళకి ఏంటి, ఒక పెద్ద కులమైన అందులో ఎవడు పొటెన్షియల్ క్యాండిడేట్ లేకపోతే ఎవరికి ఇవ్వద్దండి. కానీ కేవలం మనం సమన్యాయం అనే కాన్సెప్ట్ పెట్టుకొని చేస్తే అది మనకు వర్కౌట్ కాలేదు. భవిష్యత్తులో దాన్ని మాత్రం మనం మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది.